దానికి చెప్పాం కదా, మనం ఎరువాక ప్రోగ్రాంలో నవధాన్యాలు వేస్తాము, ప్లస్ అవే కషాయాలు వాడి దీన్ని స్ప్రే చేసి పంటలు పండిస్తాము. సో దీన్నే రొటేషన్ చేసుకుంటా మనము క్రాప్స్ చేస్తుంటాము. అంటే ఎలాంటి కెమికల్ అవసరం లేకోకుండా ఇవి నవధాన్యాలు వేసి న్యూట్రిషన్స్ అనేది భూమిలో జీవవైవిధ్యం డెవలప్ చేసినామంటే
కెమికల్ న్యూట్రిషన్ కాకుండా, కెమికల్ అంటే రసాయనాలు, న్యూట్రిషన్ అంటే పదార్థాలు.
ఆ,
అంటే తెలుగులో ఎక్కువ చెప్పు.
పోషకాలకు సంబంధించినవి డెవలప్ చేసుకోవడానికి ఇవి నవధాన్యాలు వేసాము. ఆ ఇందాక మీరు అక్కడ చూసినట్టు ఏరువాక ప్రోగ్రాంలో వేసాం.
అంటే మనం ఆ రోజు చిన్నకోమట్ల కాడ చిన్నకోమట్ల కాడ చెప్పినారు కదా, ఇన్ని చేలలో కూడా కలపచ్చని.
ఆ, అవును, వేపిస్తున్నాము లాస్ట్ ఇయర్. అందుకు
ఇప్పుడు ఇప్పుడు చల్లి పెట్టుకుంటే మంచిదే కదా. అంటే ఈ ఈ టైంలో, ఈ సీజన్లో భూమిలో కొన్ని చల్లి పెడితే అమ్మా, పాత రోజుల్లో ఈ ఎరువులు లేనప్పుడు వంద సంవత్సరాలకు చెప్పేది మళ్ళీ ఇప్పుడు అంటే వంద రోజు సంవత్సరాల కింద ఉండేది.
మనసులో కూడా భూమిలోనే అక్కడే ఇంకేం పెడుతుంది. అవును.
ఈ ఎరువులు అందుకు ఇవన్నీ ఆర్గానిక్ కాకుండా ఈ వచ్చినాక ఫర్టిలైజర్స్ పురుగు మందులు వచ్చినాక ఇవి తగ్గిపోయినాయి. అందులో
గ్రామాల్లో సందడి వాతావరణం నెలకొన్నది. మన అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కార్యక్రమం ఈరోజు మన గౌరవ ప్రధానమంత్రి గారు, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన గౌరవ ప్రధానమంత్రి గారు విడుదల చేయడం జరుగుతుంది. మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు మన రైతు సోదరులందరికీ, రాష్ట్రంలోని రైతు సోదరులందరికీ ఈ పొద్దు విడుదల చేసిన కార్యక్రమం సందర్భంగా, అలాగే మన నియోజకవర్గంలో మన రైతులకు సంబంధించి దాదాపు ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై రెండు.
కాకుండా ఇక్కడ నేను అడ్వర్టైజ్మెంట్ మీరు పత్రికలో చూసినారు లేదో, ప్రధానమంత్రి గారి ఫోటో పైన ఉంది, ముఖ్యమంత్రి గారి ఫోటో కింద. ఈ పాటికి ఆయన కూడా ఒంటి గంట దాటింది. దర్శిని ప్రకాశం జిల్లాలో కేంద్ర ప్రభుత్వం యొక్క డబ్బు రెండు వేలు, మంది ఒక ఐదు వేలు మొదటి విడత. ఇక్కడ మన ఊరికి వచ్చేందుకు ఆర్డీఓ గారు కానీ వేదిక మీద అందరూ ఉన్నారు. నలభై ఏడు మొత్తం లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా, మనది ముప్పై ఐదు వేల మందికి. అందులో మండలాల వారిగా ఏవో రామ్మోహన్ రెడ్డి, ఏడి రామ్మోహన్ రెడ్డి చదవడం కూడా జరిగింది. నేను జిల్లా కలెక్టర్ గారు చాలాసార్లు మాట్లాడుకునే మాట, మేము కూడా డైరెక్ట్గా పంట పొలం చేయను కానీ రైతు కుటుంబమే, భూపేష్ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళంతా, కలెక్టర్ గారు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే. కాబట్టి మీకు ఎంత చేసినా ప్రభుత్వం తక్కువ అనే ఉద్దేశంతోనే ఇది ఒక చిన్న విడత ఏడు వేల రూపాయలు. ఇప్పుడే భూపేష్ చెప్పినాడు, ఆ రోజు ప్రభుత్వం కంటే ఆ రోజు పదమూడు వేల ఐదు వందలు, ఈరోజు ఒక ఆరు వేల ఐదు వందలు కలిపితే ఇరవై వేలు. పేరు అన్నదాత సుఖీభవ. ఇది అందరికీ. అదే కాకుండా సాధారణ సేద్యము ఇప్పుడు ఎరువులు ఎరువుల కొరత లేదు, విత్తనాల కొరత లేదు, ట్రాక్టర్లు వచ్చినాయి, పనిముట్లు వచ్చినాయి. కానీ ఆ విధానం కంటే ఇప్పుడే ప్రవీణ్ చెప్పే ప్రకారము, ఆమె లక్ష్మి చెప్పడం కానీ, రామంజరెడ్డి మా ఊరు బాపురెడ్డి చెప్పే ప్రకారము, పాతకాలంలో ఈ ఎరువులు లేనప్పుడు పాత వ్యవసాయం, ఎద్దుల సేద్యం, ఆ పేడ, ఏడన్నా చెట్ల కింద ఉండే మట్టి, లేకుంటే కొంత ఇసుక తోడడము, ఇది చేస్తే మంచిది అనేది వాస్తవం వాస్తవం. కాకపోతే ఫ్యాషన్ ఎక్కువయ్యి, సెల్ ఫోన్ ఎక్కువయ్యి, టాయిలెట్లో కూర్చొని ఫోన్ కొడితే వాళ్ళు వ్యవసాయం చేస్తారు, ట్రాక్టర్ పోతాడు, ఇతరం చేస్తాడు. శనగ పంట మామూలుగా గతంలో సాగుతున్నది, శనగలు దిగి శనగలు తిని చేయి కడుక్కునేటని. ఇంకా శనగ శనగ సేద్యానికి అలవాటు పడినారు, సులభంగా ఉంది. పొద్దున్నే రావడం టౌన్కు ఆరుకే టీ తాగాల, రాత్రి తొమ్మిదికి మందు వేసుకొని పోవాలా. ఇది ఉంది పరిస్థితి. పొద్దున ఆరుకు వచ్చి రాత్రి తొమ్మిది వరకు పిచ్చాపాటిగా మాట్లాడుకోవడం, ఐదు టీలు.
పిఎం కిసాన్ ఈ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దర్శిలో ప్రారంభ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం మనం కూడా నియోజకవర్గ స్థాయిలో ఇక్కడ రైతులు, నియోజకవర్గం నుంచి వచ్చిన రైతులందరూ కూడా ఇక్కడికి రావడం, ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించుకోవడం కూడా చాలా సంతోషం. ఇది కూడా సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ చెప్పిన మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అన్ని అందరు రైతులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఒక సైడు తల్లికి వందనం, ఒక సైడు అన్నదాత సుఖీభవ, అన్నా క్యాంటీను, మరియు రైతులకు సంబంధించి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలే ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రభుత్వం ఆరు వేల ఐదు వందలు ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లనే డ్రిప్ ఇరిగేషన్ కానీ, హార్టికల్చర్ కానీ, ఇప్పుడు ఫామ్ మెకనైజేషన్ కింద ట్రాక్టర్స్కి సబ్సిడీలు కానీ, గొర్రు గుంటిక, అదేవిధంగా డ్రోన్ల ద్వారా స్ప్రే చేయడము, ఇటువంటి అన్ని కార్యక్రమాలు. అంటే గత ప్రభుత్వంలో ఓన్లీ పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేసి రైతులకు ఏ న్యాయం చేయకోకుండా ఈవెన్ దానికి పంటకు ఇన్సూరెన్స్ కూడా కట్టలేని పరిస్థితిలో నేనే కడతానని చెప్పి రైతులకు మోసం చేసిన ప్రభుత్వం ఆ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పిఎం కిసాన్ని మళ్ళా రీస్టార్ట్ చేయడం కానీ, గత ప్రభుత్వానికంటే ఎక్కువ డబ్బులు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా ఇవ్వడం కానీ, ఫామ్ మెకనైజేషన్ ని కూడా మళ్ళా రీస్టార్ట్ చేయడం కానీ జరుగుతూ ఉంది. ఇక్కడ రైతులు కూడా గమనించాలా, ఏది మంచి ప్రభుత్వం, ఏది రాక్షస పాలన అనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే pulivendula లోనే డ్రిప్పులు ఇమ్మంటే మీరు మంచాలు అల్లుకొని కానీ ఎగతాళి చేసిన ప్రభుత్వం ఆ ప్రభుత్వం. ఇది ఖచ్చితంగా రైతు కళ్ళల్లో ఆనందం చూడాలా, అన్నదాతల కుటుంబంలో ఆనందమే ఈ ప్రభుత్వానికి ఆశీర్వచనం అని కూడా ఒక ట్యాగ్ లైన్ కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం ఒక సక్సెస్ఫుల్ కార్యక్రమం. అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి కోరుకుంటూ అవకాశం.